హరితగిరులు చుట్టుముట్టిన ఒక చిన్న గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు మాంధ్విక్ మరియు గుణ హర్షిత్ ఉక్కు వంటి బలమైన బంధాన్ని పంచుకున్నారు. పెద్ద అన్నయ్య మాంధ్విక్ ధైర్యవంతుడు మరియు బలవంతుడు కాగా, తమ్ముడు గుణ హర్షిత్ సున్నితమైన మరియు ఆలోచనాత్మకుడు. ఒక మధ్యాహ్నం మాంధ్విక్ మరియు గుణ హర్షిత్ వారి మొదటి గొడవకు వచ్చారు. ఆ గొడవ వారి కుటుంబ వారసత్వంగా ఉన్న విలువైన పాత కాంపాస్ గురించి జరిగింది. ఇది వారి తండ్రి వారితో ఉంచారు. కోపంతో మాంధ్విక్ అటవీ ప్రాంతంలోకి వెళ్లి గుణ హర్షిత్ను ఒంటరిగా మరియు విరహంతో వదిలిపెట్టాడు. తన తప్పును గ్రహించి గుణ హర్షిత్ తన అన్నను కనుగొనేందుకు అటవీ ప్రాంతంలోకి వెళ్ళాడు. ఆ అడవి విశాలంగా మరియు నీడలతో నిండి ఉండేది, కాని గుణ హర్షిత్ యొక్క సంకల్పం తన మార్గాన్ని వెలుగునిచ్చింది. గుణ హర్షిత్ టాయిలెస్లీ తన అన్నను వెతుకుతుండగా అతను ఒక ప్రమాదకరమైన కొండ ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ మాంధ్విక్ జారి ఒక రాతిపై పట్టుకుని ఉండిపోయాడు. గుణ హర్షిత్ సహాయం! మాంధ్విక్ అరిచాడు. తన శక్తిని సముపార్జించి గుణ హర్షిత్ మాంధ్విక్ను సురక్షితంగా పైకి లాగాడు. అలసిపోయి సంతోషంతో అన్నదమ్ములు గట్టిగా ఆలింగనం చేసుకున్నారు. క్షమించు, ఇద్దరూ ఒకేసారి అన్నారు. వారి హృదయాలు మళ్లీ కలిశాయి. ఆ రోజు నుండి ఆ కాంపాస్ వారి బంధానికి ఒక చిహ్నంగా మారింది. జీవిత ప్రయాణం ఎక్కడికి తీసుకెళ్లినా వారిని ఒకరిని మరొకరితో మళ్లీ కలపడం కొనసాగించింది.